హాయ్ ఫ్రెండ్స్, గణేష్ నవరాత్రులు అయిపోయాయి కదండి. సండే రోజైతే మాకు చేపలు తీసుకొచ్చారండి నిన్న. ఇంకా కూర నిన్న వండుకున్నాను కానీ వీడియో ఇవాళ అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా విషయంలోకి అయితే వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే మా ఫ్రెండ్ ఫోన్ చేసిందండి, గ్రహణం అయిపోయింది కదా, శాంతి పూజ చేయించుకుంటున్నాను వస్తావని. నేనైతే రానని చెప్పానండి. ఎందుకంటే సూర్యచంద్ర గ్రహణ ప్రభావాలు మనుషుల మీద చూపెట్టవు. మన చుట్టూ ఉండే గ్రహణాల ముందు కంటే ఆ సూర్యచంద్ర గ్రహణమే చాలా బెటరు. ఎందుకంటే మనకి దుష్ట శక్తులు మన చుట్టూ గ్రహణ రూపంలో తొంగి చూస్తూనే ఉంటాయండి. సూర్యచంద్ర గ్రహణం అన్న ఒక గంట అరగంట ఎప్పుడో సంవత్సరాలకి ఎన్నో సంవత్సరాలకు ఒకసారి వస్తాయి. కానీ three sixty days twenty four hours మన ఇంటికి వెళ్ళే తొంగి చూసే గ్రహణాలు ఉంటాయండి. మనం లేచామా లేక లేదా, ఇంటి ముందు ముగ్గులు పెట్టుకున్నామా లేదా అని చెప్పి, మనం ఎటు వెళ్తున్నాము ఏం చేస్తున్నామని చెప్పేసి. మరి నాకంటే పని ఉంటుందండి, చేతి నిండా పని లేను అదే పని కదా, ఎవరు ఎటు వెళ్తున్నారని అబ్జర్వ్ చేయటమే కదా వాళ్ళ పని. నేనేంటంటే నా మొగుడు సంపాదన మీద ఆధారపడకుండా నా ఖర్చుల వరకు నేను ఏదో నేనైతే సంపాదించుకుంటున్నానండి. అంతేకాని రోగిష్టిలాగా లెగలేకుండా అంత కోలాటం చేస్తూ కూడా అంత బిజీ లైఫ్లో కూడా నేను ఒక పని మనిషిని పెట్టుకోకుండా డబ్బులు సేవ్ చేసుకొని నా పని నేనే చేసుకుంటున్నాను. రోగిష్టి దానిలాగా ఒక పని మనిషిని పెట్టుకొని అయితే ఏం లేనండి. ఇక మరి ఈ జనాల మీద ఏడ్చే దుష్ట గ్రహణాలు ఉంటాయి చూడండి, అలాంటి గ్రహణాలను వదిలించుకునే రెమెడీ ఉంటే చెప్పమ్మా, నేను తప్పకుండా గుడికి వస్తానని చెప్పాను. ఈ మధ్య అయితే గుడికి వెళ్ళడం కూడా మానేశానండి. ఎందుకంటే ఇంకా గుళ్ళో కూడా మనశ్శాంతి అనిపించట్లేదండి ఎక్కడికి వెళ్ళినా. ఇకపోతే ఇక పూజలండి, ఒక దీపం పెట్టేసి పెద్ద డెకరేషన్ చేసేసి ఊరంతా పరిచేసి ఒక శ్లోకం చదవటం రాదు, ఒక మంత్రం చదవటం రాదు, ఎక్కడ అక్షరదోషం పోతుందో పలికితే నా నోరు తిరిగిన వాళ్ళు కూడా మేము పూజలు చేస్తాము మేము పూజలు చేస్తాము అని చెప్పుకుంటున్నారండి. ఇంకా ఏం చెప్పాలి చెప్పండి. కనీసం చూసి కూడా ఒక శ్లోకము కంఠస్థం చేయటం రాని వాళ్ళు కూడా మేము పూజలు చేసి ఆరితేరున్నామని చెప్పుకుంటుంటే ఇంకేమనాలి. అలాంటి వాళ్ళు ముఖం చుట్టం కంటే ఇంట్లో ఉన్నది ఉత్తమం.